అన్ని పెట్టుకోవడం, దాని తర్వాత మీరు చేసే స్టెప్ వైజ్గా నోటీస్ పబ్లిష్ చేసినట్టు అక్కడ అతికించడం కాదు, అతికించినట్టు మీ దగ్గర సర్వ్డ్ కాపీ ఉండాలి. నోటీసు వాళ్ళకి అక్కడ ఆఫీస్ మీద అతికించామని సంతకం తీసుకోవాలి. వాట్సాప్ గ్రూప్లో పెడితే వాట్సాప్ గ్రూప్ స్క్రీన్ షాట్ తీయాలి, తీసి దాన్ని మళ్ళీ పేపర్ మీద ప్రింట్ తీయాలి. మెయిల్ పంపితే మెయిల్ స్క్రీన్ షాట్ తీసి మెయిల్ ప్రింట్ తీయాలి, తీసి ఫైల్లో పెట్టాలి. రేపు పేపర్లో వస్తే మీరు ఇచ్చిన న్యూస్ ఏదైనా పేపర్లో వస్తే పేపర్ క్లిప్పింగ్స్ కట్ చేసుకొని మీ ఫైల్లో పెట్టుకోవాలి. Is it clear? ఇంక ఇది కాకుండా మీరు టామ్ టామ్ చేయించారు, ఆ మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, అది వాయిస్ రికార్డ్ చేయాలి, రికార్డ్ చేసి మీ క్లిప్పింగ్స్ ఫైల్లో పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు యాక్చువల్గా this file అన్నట్టు, డాక్యుమెంటేషన్ చేయడం ఇది. సో మీరు అన్ని ప్లేసెస్లో ఎంత వీలైతే అంత, దీనికి లిమిట్ ఏం లేదు. నేను చెప్పిన మళ్ళీ నాలుగేం చెప్పాను, నాలుగు చెప్పానని కాదు, ఒక నాలుగు ఉదాహరణ చెప్పాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ ప్లేసెస్ ఉన్నాయనుకోండి, అర్బన్ లాంటి ప్లేస్లో చాలా ఎక్కువ ప్లేస్లు అతికించాల్సి ఉంటుంది, అన్ని ప్లేస్లు అతికించాలి. తర్వాత అప్లికేషన్స్ ఈరోజు వస్తాయి, వస్తున్నాయి, మీరు వెళ్ళినప్పుడు రావచ్చు. వస్తే రేపు ఏవైతే షెడ్యూల్ ఉన్నాయో ఆ గ్రామాలకు ఫస్ట్ ఇచ్చేస్తాం. ఆ అప్లికేషన్స్ తీసుకెళ్ళి మహిళా సంఘాల ద్వారా మీ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి క్లియర్గా అన్నీ ఫిల్ చేయడం నేర్పించాలి. ఎలా ఫిల్ చేయాలనేది చాలా క్లియర్గా ఉంటుంది, కానీ స్పష్టంగా చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు అనుకోండి, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు ఎక్కడో పెట్టాము కాకుండా ఆధార్ నంబర్ కానీ, అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఫామ్ రిలీజ్ చేసిన తర్వాత చెప్తారు, ఏదైనా ఉంటే దాని గురించి మనం ఈ మీటింగ్ అయ్యేలో కూడా వస్తుంది అనుకుంటున్నాము. డిక్లేర్ చేయగానే ఇక్కడ నేను చదివి వినిపిస్తాను, లేదంటే ఒకవేళ టైంలో ఇప్పుడు మన మీటింగ్ టైంలో రాకుంటే తర్వాత మీకు వాట్సాప్లో షేర్ చేస్తాము, పంపిస్తారు. మీరు అవి ఫామ్ ఫిల్ చేయడం మ్యాండేటరీ. సో వచ్చేయన్ని ప్రజలకు ఈరోజే ఫస్ట్ ఏవైతే 4-5 గ్రామాలు ఉన్నాయో, 5 గ్రామాలు, 6 గ్రామాలు, 8 గ్రామాలు, మండలానికి 2-2 గ్రామాలు కదా, 2 2 అంటే 5 2 10 ప్లస్ మున్సిపాలిటీలో వార్డు కార్డ్స్ రేపు 4 వెళ్తున్నారు. సో మండలానికి 4 అంటే ఒక టీము 2 గ్రామాలు కవర్ చేస్తుంది. ఆ విధంగా మండలానికి 4 గ్రామాలు, మున్సిపాలిటీలో ఎన్ని చేస్తున్నారండి?
మొత్తం 36.
రేపు ఒకరోజు
36 36 వార్డు.
లేదు, స్పెషల్గా టీమ్స్ ఏమి లేవు. టీమ్స్ ఎన్ని?
నాలుగు టీమ్.
4 టీమ్స్. 4 టీమ్స్ అంటే 8 వార్డ్స్ రేపు కవర్ అయ్యాయి.
మొత్తం 36 వార్డ్స్.
లేదు, రేపు కవర్ అయ్యే వార్డ్స్ ఎన్ని?
మొత్తం 36 36 సార్.
36 అంటే అందరు తీసుకుంటారు, కానీ మీ టీమ్స్ వెళ్ళేవి ఎన్ని స్పెషల్గా?
4 teams. 8 wards.
Okay, so municipality వాళ్ళు ఏమైనా షెడ్యూల్ ఏమైనా ఇంకా కన్ఫ్యూజన్ ఉంటే కన్ఫర్మ్ చేసుకోండి. ఒక team morning 8 to 12, second team 2 to 6.
అట్లా ఉండే కానీ
8 to 12, 2 to 6 గ్రామాల్లో ఉంది. మున్సిపాలిటీలో షెడ్యూల్ ఏదో మారిందంటున్నారు కమిషనర్ గారు, అది చెప్తారు. సో ఆ షెడ్యూల్ ప్రకారం అక్కడ టీమ్స్ వస్తాయి, ఆ టీమ్స్లో మీరు అప్లికేషన్స్ ఇస్తారు. అంటే అక్కడ వాళ్ళు వచ్చి అక్కడే అప్లికేషన్ తీసుకొని అక్కడే ఫిల్ చేసి ఇక్కడ ఇవ్వడం మీకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఏవైతే రేపు స్టార్ట్ అయ్యే గ్రామాలు ఉన్నాయో అప్లికేషన్స్ ఈరోజు వస్తున్నాయి కాబట్టి ఈరోజు తీసుకొని నైట్ ఏ టైం అయినా అందరి దగ్గర ఎవరైతే విల్లింగ్ ఉన్నారో రేపు వచ్చి సబ్మిట్ చేయడానికి వాళ్ళందరి దగ్గర ఈ ఫిల్ చేయించండి. దగ్గర నుండి ఫిల్ చేయించి ఎక్స్ప్లెయిన్ చేయండి. మళ్ళీ మండల్ లెవెల్లో మీరు ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి పాయింట్ చదివి వినిపించి అవి ఎలా ఫిల్ చేయాలి, ఫోటో అతికించాలి, జిరాక్స్ కాపీలు ఆధార్ కార్డు కానీ ఇతర కాపీస్ ఏమైనా డాక్యుమెంటేషన్స్ అవసరం ఉంటే ఆ జిరాక్స్ కాపీలు ఇవ్వడం, ఫుడ్ సెక్యూరిటీ కార్డు జిరాక్స్ ఇవ్వడము, నంబర్స్ రాయడము, అవన్నీ దీనికి అటాచ్ చేసి ఇవ్వాలి. ఇది తప్పులు లేకుండా చేయాలి. ఎందుకు ఏదో అప్లికేషన్ ఇచ్చాము, వాళ్ళు రాసిండ్రు, మనకు అప్లికేషన్ వచ్చిందా లేదా, రష్ బాగుంది అనే క్రమంలో మీరు నేను చూడలేదు, ఓవర్లుక్ అయింది, రష్ బాగా ఉండే, అక్కడ ఇచ్చి వెళ్ళిపోయారు, అక్కడ పడేసి వెళ్ళిపోయారు, లేకుంటే రసీదు ఇవ్వలేదు, ఇస్తే ఈ ప్లేస్ ఎక్కడ మిస్ అయింది అనేది ఉండదు. సో ప్రతి ఒక్కరు ఇలా టేబుల్ వేసుకుంటారు, కౌంటర్స్ ఏర్పాటు చేస్తారు. ప్రతి 100 మందికి ఒక కౌంటర్, అంటే 100 ఇళ్ళకు ఒక కౌంటర్ ఉంటుంది. మీ దగ్గర ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఆ నెంబర్ని బట్టి కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్కు సిబ్బంది కూర్చుంటారు. కూర్చుని అప్లికేషన్ తీసుకున్న తర్వాత రసీదు ఇస్తారు, వెరిఫై చేసుకుంటారు. అక్కడే అన్నీ దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ పిన్ చేసి ఇస్తారు. పక్కన ఒక బాక్స్ పెట్టుకొని బాక్స్లో వేయాలి. ఎలక్షన్లో మెటీరియల్ ఎలా తీసుకుంటాం అలా తీసుకోవాలి. సీరియల్ నెంబర్ ఇంతకుముందు వేయడం ఎలా అని చెప్పారు. ఆ నంబరు మీ గ్రామానికి ఏదైతే కోడ్ ఉందో, మీ వార్డుకి ఏదైతే కోడ్ ఉందో ఆ కోడే వాడాలి, అంటే కన్ఫ్యూజన్ లేకుండా. So for example Armoor ARMR అనుకోండి, ఒక కోడ్ ఉంది, అంటే ఇప్పుడు మళ్ళీ ఇస్తాను అది డిపిఓ గారు, ఆ కోడ్ అదే ఉండాలి. సో ARMR Armoor అనుకుంటే ఆర్మూర్ అనే కోడ్, C1, C అంటే counter, counter 1 serial number, counter తీసుకున్నారు, ఏ నెంబర్తో తీసుకున్నారు, ఆ నెంబరే అప్లికేషన్ మీద ఉండాలి, వాళ్ళకి ఇచ్చే అక్నాలజ్మెంట్ ఉండాలి. అక్నాలజ్మెంట్లో తేడా ఉండదు, నంబర్లు తేడా ఉంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. డాటా సరిగ్గా రాయకుంటే డాటా ఎంట్రీలో ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకున్నవి గవర్నమెంట్కి పంపించమని అడుగుతున్నారు. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం గవర్నమెంట్కి రిటర్న్ పంపిస్తాం. మీరు డాటా ఎంట్రీ చేస్తున్న సమయంలో తప్పు పోయింది అనుకోండి, అప్పుడు సరి చేయాలంటే అలా ఏమి ఇచ్చారో తెలియదు అనుకోండి, కష్టం అవుతుంది. సో చాలా పకడ్బందీగానే అప్లికేషన్స్ రాయించాలి, పర్ఫెక్ట్గా రాయించాలి, జీరో ఎర్రర్ ఉండాలి, ఎర్రర్ ఫ్రీ ఉండాలి, ఎలాంటి దోషాలు లేకుండా అప్లికేషన్ ఫిల్ చేయించాలి. స్పెల్లింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ స్పెల్లింగ్ ఒకదానిలో ఒకటి రాసి ఇంకో దానిలో రాస్తే కష్టమవుతుంది. సో డీటెయిల్స్ అయితే రిలేషన్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంది, తర్వాత వాళ్ళ క్యాస్ట్ ఏమైనా ఉంటే, అంటే ఏమేమి అడుగుతారో తెలియదు మనకు, అలాంటివి ఏమైనా ఉంటే అవి క్లియర్గా స్పష్టంగా వచ్చేలా చూసుకోవాలి.
సో కౌంటర్స్ పక్కన వెంటనే ఒక బాక్స్ ఖచ్చితంగా ఏర్పాటు చేసుకొని బాక్స్లో పెట్టడం, వాటిని వీలైతే 25 25కి ఒక బండిల్ చేసుకోవడము, 25 25 ఒక బండిల్ చేసుకోవడము, మీకు ఈజీగా ఉండడానికి. అలా ఎన్ని వచ్చాయంటే ఈజీగా మళ్ళీ అన్ని వరుసగా కౌంట్ చేయకుండా నంబర్స్ కూడా ప్రాపర్గా వేయండి, స్కిప్ కావద్దు. నంబర్ వేసి 16 వేసి 18 వేసారనుకోండి, ఇంకా ఎంత వెతికినా 17 దొరకదు, 17 పోయి. సో అలాంటివి చేయకండి, నంబర్స్ జాగ్రత్తగా వేయండి. ఆల్రెడీ ప్రీ ప్రింటెడ్ వస్తే నో ఇష్యూ, ఆ అప్లికేషన్ మీదనే మనకు గవర్నమెంట్ ప్రింట్ చేసిస్తే ఇబ్బంది లేదు. చేయకుంటే రాసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. నంబరింగ్ వేసుకోవడము, అకౌంట్ జాగ్రత్తగా దాచిపెట్టడము, ఎక్కడ స్కిప్ కాకుండా చూసుకోవడము, మళ్ళీ అప్లికేషన్స్ ఎప్పుడు పంపించమంటారు అన్నది ఆ టీం లీడర్కు హ్యాండ్ ఓవర్ చేయడము, హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సంతకం తీసుకోవడం, ఎవరు ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తారో చూసుకోవడము, అకౌంటబిలిటీ ఉండాలి, తర్వాత దీనిలో పారదర్శకత ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఇది దీనిలో మీరు వచ్చిన వ్యక్తులందరినీ మహిళలకు ఒకటి, పురుషులకు ఒకటి, దివ్యాంగులకు సపరేట్గా క్యూస్ ఏర్పాటు చేస్తారు. కౌంటర్స్ ఏర్పాటు చేసే ఇప్పుడు ఏదైతే రేపు ఉన్నాయో, రేపు షెడ్యూల్ ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా చేయాల్సిందంటే అక్కడ పాండాల్స్ వేయడము. ఆల్రెడీ కొంత న్యాచురల్గా వచ్చేదాన్ని కవర్ అయితే ఓకే, కానీ చాలామంది ఆలోచించకుండా చేస్తారు, టెంట్లు వేసేస్తారు, ఎండ ఇలా వస్తుంది, మొత్తం ఆ టెంట్ వేసినా సంబంధం లేదు, మీరు ఎక్కడ కూర్చోవాలనుకుంటారు, వాళ్ళంతా నీడ అక్కడ ఉంటుంది, అందరికీ ఇక్కడ చేయలేస్తారు. నేను అబ్జర్వేషన్ చేసిందంటే ఇప్పుడు ఇలా వచ్చింది, ఇక్కడ అందరు కూర్చోబెట్టారు, కౌంటర్స్ అని ఇక్కడ ఉన్నాయి, మీ నీడంతా అక్కడ ఉంది, ఇక్కడే ఉంటుంది టెంట్, కానీ టెంట్ నీడ అక్కడ వెళ్ళిపోతుంది. అలా చేయొద్దు, మీరు ఆలోచించాలి, ప్రొద్దున ఎండ ఎక్కడ వస్తుంది, ఏ టైంలో మనం చేస్తాం, ఆ టైంకు ఎక్కడ నీడ రావాలి చూసుకోవాలి. పాండాస్ ఏర్పడడం, క్యూ లైన్ ఎలా ఉన్నది, మన ప్లేస్ని బట్టి మనం క్యూ లైన్ దాన్ని మార్చుకోవాలి. సో అందరు క్యూలో వచ్చారు, ఎందుకంటే నేను ముందు వచ్చాను నాకు తీసుకొని మీద మీద పడడము, అక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు పేపర్స్ అక్కడ పడేసి వెళ్ళిపోవడం, లేకుంటే మిస్ కావడం జరుగుతుంది. అలా జరగకుండా ఫస్టే ఒక ప్రాపర్గా ప్లాన్గా ఈరోజు అందరూ కూడా ఈవినింగ్ ఏ టైం అయినా బ్యారికేడింగ్ జరగాలి, పాండాల్సా టెంటా వేయాలి, చైర్స్ టేబుల్స్ వేసుకోవాలి, బుక్లు రిజిస్టర్స్ అన్ని ఏమేమి రాయాలో లైన్స్ అన్ని రెడీ పెట్టుకోవాలి, కావాల్సిన డ్రింకింగ్ వాటర్ కానీ వాష్రూమ్స్ కానీ అక్కడ ఉండాల్సినవి ఏమున్నాయో వాటిని రెడీగా ఉంచుకోవాలి. సో అందరూ లోకల్ ఉన్న స్థానిక ప్రజలందరికీ సమాచారం ఇవ్వండి. సో అక్కడ మీ డాక్యుమెంటేషన్ చేయించండి, రాయండి, ప్రాపర్గా మానిటర్ చేయండి. మీ అందరి సిబ్బంది ఎవరు లీవ్ లేవు, లీవ్స్ ఎవరికి ఉండవు. సో ఎవరైనా లీవ్లు ఉంటే కూడా వచ్చేయమని చెప్పండి. ఎక్కడన్నా సిబ్బంది కొరత ఉంటే ఖచ్చితంగా నాకు అంటే మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఎంపీడీఓస్ ఎంఆర్ఓస్ చెప్తే మేము ఇక్కడ సిబ్బంది ఇవ్వడానికి ప్లాన్ చేస్తాం. అలా అని మీరు డైలీ 20 టీములు అవసరం లేదు, డైలీ 20 టీములు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క టీం ఉంటుంది, ఆ ఒక్క టీము అంటే స్పెషల్ టీమ్స్ స్పెషల్ డేస్ కాకుండా మిగతా రోజుల్లో మీరు ఒక టీంతో నడిపించవచ్చు. ఆ నడిపించే టీంకు మీరు ఇచ్చే నెంబర్ అనేది లాస్ట్ నెంబర్ ఉంటుంది. అంటే మీ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ 4 కౌంటర్స్ ఏర్పాటు చేశారు, 4 అవసరం ఉన్నాయి, ఐదోది లేదు, కౌంటర్ లేదు. సో C5 అనేది వాడతారు. అక్కడ C5 ఐదో కౌంటర్ వాడతారు. ఆ ఐదో కౌంటర్లో ప్రతిరోజు అప్లికేషన్ తీసుకుంటారు. ఆ C5 daily ఉంటుంది కౌంటర్. ఒక విలేజ్లో 8 ఉన్నాయనుకోండి, 8 కౌంటర్స్ ఉంటే 9th counter అనేది డైలీ యూజ్ చేస్తారు. అంటే డైలీ వచ్చిన అప్లికేషన్స్ ఎక్సెప్ట్ స్పెషల్ రోజులో వచ్చిన అప్లికేషన్స్ కాకుండా మిగతా రోజుల్లో వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఆ C9 ద్వారా తీసుకుంటారు. అంటే లాస్ట్ కౌంటర్ ద్వారా తీసుకుంటారు. అర్థమైంది ఈ విషయం? ఇది ఒక్కటి క్లారిటీ ఉంది అందరికీ.
అంటే 6 కౌంటర్ తీసుకోవాలి.
మీకు ఏ విలేజ్ ఇచ్చారు?
ఆలూరు మండలం.
మండలం మొత్తం ఇచ్చారు. ఎవరన్నా ఒక్కరు చెప్పండి, చెప్తాను నేను. ఎవరన్నా ఒక పంచాయత్ సెక్రటరీ ఇవ్వండి ప్లీజ్. చెప్పండి, ఏ ఊరు మీ హౌస్ హోల్డ్స్ ఎన్నమ్మా?
740, 745.
7 745.
Yes sir.
ఎన్ని కౌంటర్స్ ఏర్పాటు చేశారు మీరు?
8 counters.
8 counters. 8 counters ఫతేపూర్లో గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేశారు 745 ఇండ్లకు. 8 కౌంటర్స్ తర్వాత ఇంకొకటి ఏంటిగా 9th counter. So daily మీది ఎప్పుడు షెడ్యూల్ ఇచ్చారమ్మా?
29 sir.
29 నాడు ఇచ్చారు. సో 28 నాడు అప్లికేషన్ తీసుకోవాలి. 28 నాడు అప్లికేషన్ తీసుకుంటప్పుడు ఏం చేస్తుందమే? C9లో తీసుకుంటుంది, కౌంటర్ 9లోనే తీసుకుంటుంది. ఆమె 28 నాడు C9లో తీసుకుంటుంది, 29 నాడు ఉండదు, ఆ C9 counter ఉండదు. C1 to C8 counters ఉంటాయి 28 నాడు, ఎందుకంటే ఆ రోజు షెడ్యూల్ ఇచ్చారు. నెక్స్ట్ 30 నాడు మళ్ళీ ఏం చేస్తుంది? మిగతా కౌంటర్స్ పనిచేయవు, ఓన్లీ C9 counter పనిచేస్తుంది. క్లియర్ అయింది? క్లియరా? అట్లా లాస్ట్ 6th వరకు C9 కౌంటర్లో తీసుకుంటున్నాను, ఎక్సెప్ట్ 29. ఇంకొకరు లేవండి, ఇంకొకరు ఒక సుర్బిలియాల్, నికాల్పూర్, సుర్బిలియాల చెప్పండి, మీకు ఎన్ని హౌస్ హోల్డ్స్? అడిగి తెలిస్తే చెప్పండి, లేకుంటే కూర్చోండి. తెలిసిన వాళ్ళు చెప్పండి. మరి తెలుసా మీకు హౌస్ హోల్డ్స్? 830. మీకు ఎన్ని కౌంటర్స్ ఏర్పాటు చేశారు తెలుసా? కౌంటర్స్ గురించి కూర్చోండి, తెలిసిన వాళ్ళు చెప్పండి. మళ్ళీ మాకులో ఏమి 376. ఎన్ని కౌంటర్స్ ఏర్పాటు చేశారు? 4 కౌంటర్స్. సో ఏ రోజు మీకు షెడ్యూల్ ఇచ్చాం? 30 నాడు ఇచ్చాం. సో 28, 29 నాడు కూడా అప్లికేషన్ తీసుకుంటారు చిక్లీలో. వాళ్ళకి 30 షెడ్యూల్ ఇచ్చినా 28, 29 తీసుకుంటారు. ఆల్రెడీ 4 కౌంటర్స్ ఉన్నాయి. సో రేపు ఎల్లుండి 28 నాడు C5 పనిచేస్తుంది, 29 నాడు C5 పనిచేస్తుంది, 30 నాడు పనిచేయదు C5. C1 2 3 4, C1 C2 C3 C4 4 కౌంటర్స్లో application తీసుకుంటారు.
31 నాడు మళ్ళీ C5 పనిచేస్తుంది, మిగతా రోజులు C5 పనిచేస్తుంది. క్లియర్ కదా? 8 డేస్ ఉంటాయి, షెడ్యూల్ ఎలా ఉంటుంది, మీరు ఫ్రీ టైం ఇవ్వచ్చు అని చెప్పారు. మొత్తం మీరు 2 రోజులు ఖతం చేసారు అనుకోండి, ఇక మూడో రోజు మీరు లాభం వచ్చే లాభం ఏంది? సరే మీరంటే 2 రోజులు మీకు లాస్ట్ 6th నాడు ఉంది అనుకోండి, 6th నాడు పెట్టాలకు 5th నాడు అన్నీ అయిపోతాయి, 6th నాడు మీ మందిరం ఉంది, ఇంకా లాభము. ఎవరైనా బిజీగా ఉండి మళ్ళీ మేము ఆ టైంలో లేనంటే అలాంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫర్ చేసి తీసుకోవాలి. లాస్ట్ కౌంటర్ పెట్టిన రోజు మనం అందరము బ్యారికేడింగ్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఆ రోజు ఏమీ లేవంటే ఆ వచ్చే రష్ను తగ్గించడానికి, స్మూత్ చేయడానికి సో ప్రిఫర్ చేయండి, ఇంతమంది ఇంతమంది ఇవ్వండి అని చెప్పండి. ఓకే,
జనాలు ఏంటంటే ఒకటేసారి వస్తారు సార్.
షేర్ చేస్తాను. చెప్పండి, ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ టాపిక్ ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్ ఉంటే చెప్తే నేను కూడా అందరితో షేర్ చేస్తాను.
హ్యాబిటేషన్స్ సపరేట్ కౌంటర్.
హ్యాబిటేషన్ సపరేట్ counter ఏర్పాటు చేయమన్నారు, పెట్టుకోవచ్చు, చేయండి. మీకు ఎన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయి? చెప్తున్న ప్రకారం ఏంటంటే గ్రామసభ ఏర్పాటు చేసిన రోజేమో మూడు మూడు
ఏమో విలేజ్లో ఉంటుంది సార్, గ్రామ సభ
ఒకటే ఉంటుంది. గ్రామసభ నాడు ఒకటే ఉంటుంది. మీకే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ గుర్తుండాలి కూడా. రేపొద్దున ఎవరికి ఏ డాటా ఉందో ఏమి ఇచ్చారనేది మీకు కూడా ఐడియా ఉంటేనే రేపు ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా డాటా ఎంట్రీలో మీ యొక్క పాత్ర కీలకం ఉంటుంది. సో ఇవన్నీ కవర్ చేశాను. తర్వాత ఈ స్కీమ్స్ గురించి మనకు తెలియాలి, ఏవి అనేది మనము ఫోకస్ చేస్తున్నాము. గవర్నమెంట్ ఏవైతే గ్యారంటీలు ఇచ్చేదో ఆ గ్యారంటీలు ఇచ్చిన వాటిని మనం మేజర్గా ఫోకస్ చేస్తాం, అది గుర్తుంచుకోండి. మేజర్ ఫోకస్ మనది ఏంటి? గవర్నమెంట్ ఇచ్చిన గ్యారంటీలు. మహాలక్ష్మి పథకం చెప్పండి, ఏంటది? మహాలక్ష్మి అంటే డబ్బు కాదు, మహిళల పెన్షన్. లేదు, నేను అడిగింది మహాలక్ష్మి పథకం ఏంటంటే మళ్ళీ మీరు చెప్తున్నారు ఏంటి? మరి 3 ఆన్సర్లు వచ్చి ఇక్కడి నుంచి మరి మర్చిపోయారు అప్పుడే. ఆల్రెడీ స్కీమ్ స్టార్ట్ అయింది, మళ్ళీ మీరు మర్చిపోతే కానీ అది కూడా మహిళలే, మగవాళ్ళు మర్చిపోయినట్టు ఏం కాదు, మహిళలే మర్చిపోతున్నారు. మహాలక్ష్మి పథకం అంటే లక్ష్మి అంటే బంగారం అనుకొని దాన్ని ఇంటర్ప్రిట్ చేసి సొంతంగా ఆలోచన చేయొద్దు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం. నెక్స్ట్ రైతు భరోసా చెప్పండి అమ్మా, రైతు భరోసా ఏంటి? మీరే రైతు భరోసా అంటే
ప్రతి పంటకి 12,000, 15,000 ఇస్తున్నారు. ప్రతి
ఏ గారు పంచాయత్ సెక్రటరీ 15,000కు వాళ్ళ మేనిఫెస్టో ప్రకటించింది, ఆల్రెడీ రిలీజ్ చేసింది, ఫస్ట్గా రిలీజ్ చేసింది 15,000 పంటకు 15,000. సో ఇది తెలియాలి మీకు. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఏదో చెప్పేస్తే వాళ్ళు ఏదనుకుంటే కష్టమవుతుంది. అందరికీ తెలియదు, చాలా మందికి యాప్స్ ఉన్నాయి, ఏ పథకం ఏంటిది అనేది చిన్న రాసి లేదు. గృహజ్యోతి పథకం, గృహజ్యోతి పథకం
Current sir electricity.
Electricity 200 units. Okay. Indiramma ఇల్లు తెలుసు కదా, ఇళ్ళ చేయూత పథకం, పెన్షన్స్, యువ వికాసం లేదు కానీ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది, మనకైతే దీనిలో యువ వికాసం అనేది రాలేదు. సో ఏదైనా తీసుకుంటాం, అప్లికేషన్స్ ఏ సబ్జెక్ట్ అయినా తీసుకుంటాం, కానీ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీస్ ఇచ్చిందో ఆ గ్యారంటీలో వీటిని మాత్రం మనం ఫోకస్ చేసి వాళ్ళకు అప్లికేషన్ దీనిలో కాల్పాస్ చేస్తాం. సో దయచేసి అందరూ కూడా ఆ అప్లికేషన్స్ కాన్సెప్ట్ను గుర్తుంచుకొని మిగతా వాళ్ళు ఏమైనా దరఖాస్తు ఇస్తే దాన్ని కూడా తీసుకొని దేన్ని వద్దనకుండా అన్నీ తీసుకున్న తర్వాత దాన్ని జాగ్రత్తగా భద్రపరిచి నంబరింగ్ వేసి వాటిని మళ్ళీ కన్సర్న్డ్ తహసీల్దార్స్కు లేకుంటే ఎంపీడీఓస్కు టీమ్ లీడర్స్కి ఇచ్చేస్తారు. వాళ్ళు అవి తీసుకొని జాగ్రత్తగా భద్రపరుస్తారు. మళ్ళీ వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డాటా ఎంట్రీ చేయడము, గవర్నమెంట్ పంపాలా లేకుంటే మన దగ్గర ఉంచాలనేది చూస్తారు. సో ఇది క్లుప్తంగా మనం చేసింది. దీంట్లో మీరు చేయాల్సిన అంశం ఏంటంటే ఫస్ట్ టెంట్లు వేయడము, నీటి సౌకర్యం కల్పించడము, బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం. దయచేసి బ్యారికేడింగ్ మున్సిపాలిటీలో కొద్దిగా మరి మీ వాళ్ళు ఎవరు ఉంటారో తెలియదు, వాటర్ సౌకర్యం కల్పించడము, టెంట్లు వేయడము, ఆ ప్లేస్ ఎక్కడ, వెన్యూ ఎక్కడ అనేది బయట తెలియాలి. గ్రామాలు అంటే తెలిసిపోతుంది ఈజీగా, మున్సిపాలిటీలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలనేది ఒకసారి మీరు మున్సిపాలిటీ గురించి చెప్పండి.
ఈ మన గ్రామ సభ లాగా గ్రామ సభ షెడ్యూల్ వేరున్నది, మున్సిపాలిటీ షెడ్యూల్ వేరున్నది. ఎందుకంటే 4 టీమ్స్ ఫామ్ చేసినాం మనం. 4 టీమ్స్ ఫామ్ చేసి ఒక్క టీం లీడర్కి 9 వార్డులు వస్తాయన్నమాట. 9 వార్డు ఒక టీం లీడర్, 9 వార్డులు ఎవ్రీడే 4 నూన్ ఆఫ్టర్నూన్, అంటే 9 ఇంటూ 4 మొత్తం 36 వార్డులకు ఎవ్రీడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అప్లికేషన్ సేకరణ ఉంటుంది. మిగతా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఎంపీడీఓ గారు, ఆర్డీఓ గారు చెప్పారు, అప్లికేషన్ ఎలా తీసుకోవాలో ఏం సంగతి అనేది. అయితే ఇప్పుడు ఏంటంటే సార్, ఆర్డీఓ గారు సార్, ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం సపోర్టింగ్ స్టాఫ్ కావాలి సార్. ఈ షెడ్యూల్ చేంజ్ అయినందుకు ఈ మనకు ఆల్రెడీ అంగన్వాడీ వాళ్ళు టీచర్లు ఉన్నారు కదా, ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఆల్రెడీ నా అడిషనల్ కలెక్టర్ మేడం కూడా చెప్పాను నేను, మీరు ఆర్డీఓ గారితో కోఆర్డినేట్ చేసి తీసుకోండి అని చెప్పారు. సో మార్నింగ్ 8 నుంచి 12 వరకు అప్లికేషన్ సేకరణ ఉంటుంది, మధ్యాహ్నం లంచ్ అవర్ ఉంటుంది, మళ్ళీ 2 నుంచి 6 వరకు అప్లికేషన్ సేకరణ ఉంటుంది. ప్రతి అప్లికేషను ప్రాపర్గా ఫిల్ చేసి ఎవరైతే వస్తారో లబ్ధిదారులు వస్తారు కదా, వాళ్ళకు ప్రాపర్గా ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలి. మనం టీమ్ లీడర్ ద్వారా సంతకం పెట్టి ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలి. నంబరింగ్ అనేది ఇప్పుడు మనం 7 కౌంటర్స్ ఉంది. వార్డ్ నెంబర్ 1లో 5 counter, C1, C2, C3, C4, C5. అయితే ఇప్పుడు ఏంటంటే లేడీస్కి సపరేట్ క్యూ ఉంటుంది, డిసేబుల్డ్ పర్సన్కి సపరేట్ క్యూ ఉంటుంది, ప్లస్ మేల్కి సపరేట్ కౌంటర్ ఉంటుంది. ఇలా మొత్తం 5 కౌంటర్లు ఉంటుంది. అదే ఇప్పుడు వార్డ్ నెంబర్ 3కి వచ్చేసరికి 7 కౌంటర్స్ ఉంటాయి. మళ్ళీ వార్డ్ నెంబర్ 4 వచ్చేసరికి 8 ఉంటుంది. మన దగ్గర మ్యాక్సిమం 8 ఉన్నది. సో ఈ 8 కౌంటర్స్ కూడా మార్నింగ్ ఈవినింగ్ నడుస్తూనే ఉంటాయి. మన దగ్గర ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏంటంటే ఇప్పుడు ఆర్మూర్ మండల్ ఏంటంటే వాళ్ళు ఒక డేట్ షెడ్యూల్ చేసుకున్నారు. బట్ మనది ఏంటంటే 28 నుంచి ఎక్స్క్లూడింగ్ 31 1 వదిలేసి మిగతా రోజులంతా మార్నింగ్ ఈవినింగ్ కౌంటర్స్ నడుస్తూనే ఉంటాయి. ఇదే సార్.
లేదా మీ గ్రామాల ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ చేయాల్సిన అంశం ఏంటంటే ఇవన్నీ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని చదివి వినిపించాలి. ఇది నోట్ చేసుకోండి. డైరెక్ట్గా అప్లికేషన్ చాలామంది వచ్చారు, టక్కని తీసేసుకున్న తర్వాత మధ్యలో గుర్తొచ్చి అప్పుడు చదవడం కాదు. అంతా కూడా నోట్ చేసుకోండి దయచేసి. మండల స్పెషల్ ఆఫీసర్స్ కూడా నోట్ చేసుకొని అందరికీ మళ్ళీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. సో మీ గౌరవ సర్పంచులు కానీ, కార్పొరేటర్స్ కానీ, లేదా వార్డ్ మెంబర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ అందరినీ కూడా ఇన్వైట్ చేయండి, సమావేశం రమ్మని చెప్పండి. డైలీ రిపోర్టు ప్రతిరోజు మీరు 6 గంటలకు అయిపోతే 7 గంటల వరకు మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఇస్తే మేము మళ్ళీ కన్సల్టేట్ చేసి పంపడం జరుగుతుంది. అంటే 6 అయిపోతే 6:30 వరకు మీరు ఇవ్వచ్చు ఇన్ఫర్మేషన్, డాటానే కాబట్టి ఇచ్చేసి 6:30 7 మధ్యలో ఇచ్చేసారంటే 7 నుంచే మేము ఇక్కడ కన్సల్ట్ చేసి పంపాలి. సో లేట్ చేయొద్దు, అయిపోయింది కదని మళ్ళీ వెళ్ళిపోవద్దు. ఆ డాటా ఇచ్చేసి రిపోర్ట్ ఇచ్చి కరెక్ట్గా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ మీరు సెలవు తీసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి కొన్ని పథకాల గురించి ఇప్పుడు మళ్ళీ ఒకసారి బ్రీఫ్గా చెప్తాను. మహాలక్ష్మి పథకంలో మహిళలకు సరే ఇది పోస్ట్ చేయండి, టైప్ చేసి పోస్ట్ చేయండి అందరికీ. గ్రూప్లో మీరు ఏ ఏ స్కీమ్స్ మళ్ళీ మీకు చెప్పిన తర్వాత నోట్ చేసుకోకుండా బాగుండదు కాబట్టి అన్నీ కరెక్ట్గా పోస్ట్ చేసిన తర్వాత దాన్ని మీరు షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ తర్వాత అన్ని శాఖల అధికారులు హాజరు కావాలి. ఓన్లీ ఎంపీడీఓకి సంబంధం, తహసీల్దార్కి సంబంధం, మున్సిపల్ కమిషనర్కి సంబంధం అని కాకుండా విధిగా మ్యాండేటరీ తప్పకుండా ఖచ్చితంగా అందరూ అటెండ్ కావాలి. ఆబ్సెంట్ ఉంటే యాక్షన్ తీసుకోబడుతుంది.
బ్యారికేడ్స్ ఏర్పాటు చేయడము, కౌంటర్స్ ఏర్పాటు చేయడము, కౌంటర్కు చిన్న స్టిక్కర్ అతికించడము, కౌంటర్ 1 C1 counter, ఇక్కడ హౌస్ నెంబర్స్, ఏదైనా సీరియల్ నెంబర్ ఇస్తేనేమో సీరియల్ నెంబర్ రాయండి 1 2 1 ఇట్లా మీకు ఇవ్వగలిగితే, లేదంటే తీసుకోవడం. కాకుంటే ఒక కౌంటర్ రష్ ఎక్కువ పెట్టి ఇంకో కౌంటర్ ఉండకుండా ఎలా ప్లాన్ చేస్తారనేది అది కూడా చెప్పండి. సో ఇక్కడ టేబుల్ ముందు కనబడాలి కౌంటర్ అనేది, వెనుక కూర్చున్న తర్వాత కూడా సి కౌంటర్ 1 2 దూరం నుంచి కనబడలే ఉండాలి, దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడేట్టు ఉండదు. 1 అనేది కనబడాలి, సి అనేది ఓకే, కౌంటర్ 1. ఆ నంబర్ 1 2 3 4 అయితే ప్రజలకు తెలుస్తుంది, 1 2 అయితే కొంత చదువుకోగలుగుతారు కాబట్టి ఆ కౌంటర్స్, ఇంకా C1 రాసి చదువుకున్న కూడా అర్థమవుతుంది కాబట్టి ఆ కౌంటర్స్ నంబర్స్ మీరు టేబుల్కు టేబుల్కు దగ్గర దగ్గరనే వేయొద్దు. ఒక కౌంటర్ ఇంకో కౌంటర్ కొంత గ్యాప్ ఉంటే వాళ్ళని లైన్లో నిలబడడం, లేకుంటే అది ఇది వేరే అని తెలుస్తుంది. మరి ప్రతి కౌంటర్కు ఆ నీడ కవర్ అయ్యేలా చూసుకోవాలి. తర్వాత ఏఎన్ఎంస్ ఆశాస్ కూడా అక్కడ ఉండాలి. ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా ఇష్యూ వస్తే అక్కడ వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చేలా మీరందరూ చూసుకోవాలి. ఎందుకంటే ఎవరు అందరూ చాలామంది రకరకాల వ్యాధిగ్రస్తులు రావచ్చు, లేకుంటే పేషెంట్స్ రావచ్చు, ఇతర ఎమర్జెన్సీ ఏర్పడుండొచ్చు, ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి మ్యాండేటరీ అందరూ కూడా మెడికల్ ఆఫీసర్స్ మిగతా వాళ్ళందరూ అక్కడ వచ్చి కూర్చోలేగా ఫోన్ చేస్తే రావడం, ఇంకా వస్తున్నా అని చెప్పడం కొంతమంది అక్కడక్కడ జరిగింది, జరగద్దు. ఎస్, సో అందరు అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశాలు గ్రామ స్థాయిలో ఉన్న అందరు అధికారులు వాళ్ళ సర్వీసెస్ తీసుకోండి, వాళ్ళ సేవల్ని వినియోగించుకోండి. సో నేను రాను, నాకు వేరే పని ఉంది, నాకు ఇంకో పని ఉంది, ఎవరికి ఇంకేం పని లేదు, గవర్నమెంట్ చెప్పిన పని తప్ప ఇంకా వేరేం పని లేదు. సో దీంట్లో ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, వ్యవసాయ శాఖ, పౌర సరఫరా శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్య వైద్యము విద్యాశాఖ, విద్యుత్ శాఖ, గ్రామ పంచాయతీ సిబ్బంది, ఇతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో దీనిలో కవర్ కాదు, వాళ్ళందరూ ఉండాల్సిందే. ఎవరు ఉండడానికి ఉండము అని చెప్పడానికి లేదు. ఓకే, ఇవి కాకుండా మీకు ఏమైనా షెడ్యూల్లో డౌట్స్ ఉన్నాయా? షెడ్యూల్లో డౌట్స్ ఏమున్నాయా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక షెడ్యూల్ చదువుతున్నాను. ఇది ఆలూరు డీకంపల్లి రేపే ఉంది కదా, డీకంపల్లి ఆలూరులో రేపు ఉంది. 471 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, 5 కౌంటర్స్, క్లియర్ కదా. కల్లెడ రేపే ఉంది 28th, దీంట్లో 839 కౌంటర్స్. నేను ఎన్షూర్ చేస్తున్నాను, మళ్ళీ చదువుతున్నాను నేను, ఎందుకంటే ఓకే. ఆర్మూర్లో అమ్దాపూర్ 28 నాడు ఉంది మార్నింగ్, ఓకేనా, క్లియరా? కోమన్పల్లి 28 నాడు ఉంది, సార్ మార్నింగ్ ఉంది. ఈ అమ్దాపూర్ ఏమో మధ్యాహ్నం ఉంది.
రాశారా? అమ్దాపూర్ కోమన్పల్లి క్లియరా? Number 1 Amdapur Komanpalli, Amrad Thanda and Amrabad Makloor. Makloor ఓకేనా? మాక్లూర్ ఎవరు రాలేదా?
ఉన్నాం సార్, ఉన్నాం.
ఎక్కడన్నా రాలేదు. ఓకే. నెక్స్ట్ డొంకేశ్వర్లో గాదేపల్లి చిన్నయానం ఓకేనా? క్లియరా? నెక్స్ట్ నందిపేటలో చిమ్రాజ్పల్లి మార్నింగ్ ఉంది, తర్వాత మల్లారం మధ్యాహ్నం ఉంది. ఓకేనా? తర్వాత బజార్ కొత్తూరు మార్నింగ్ ఉంది, మాయాపూర్ మధ్యాహ్నం ఉంది. అంతే ఎంపీడీ గారు? ఓకే, అన్ని గ్రామాలు. సో మున్సిపాలిటీలో ఏ వార్డ్స్ ఉన్నాయి? స్పెషల్ టీమ్స్ రేపు చెప్తారా? రేపు చెప్పండి.
దొరికింది. ఇది మన సార్ వాయిస్ చేసిన పరిచయం అన్న ఉందా
రేపు స్పెషల్ టీమ్స్ వెళ్ళేవి ఏమున్నాయి? అలా ఏం లేదా? అన్నీ ఉన్నాయి.
అంటే మాట్లాడిండ్రు వాళ్ళకు ఇది చేస్తుండ అన్నట్టు.
ఓకే, మున్సిపాలిటీలో మొత్తం అన్ని 36 వార్డ్స్లో 36 టీమ్స్ రేపే వెళ్తాయి.
ఓకే.
మీరు మొత్తానికి స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. సో ఇప్పుడేమైనా డౌట్స్ ఉంటే మీరు అడగవచ్చు.